అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం బొడాయిపల్లిలో తెలుగుదేశం కార్యకర్తపై వైకాపా మూకలు రాళ్లతో దాడికి తెగబడ్డారు. బాలింత అయిన భార్యను ఓటు వేయించడానికి తీసుకెళ్తున్న కృష్ణమూర్తిపై వైకాపా మూకలు రాళ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కృష్ణమూర్తి తలకు తీవ్ర గాయమైంది. ఘటనా స్థలంలోనే పోలీసులు ఉన్నా వైకాపా రౌడీ మూకలను నిలువరించే ప్రయత్నం చేయలేదని బాధితుని బంధువులు వాపోతున్నారు. పోలీసులే కృష్ణమూర్తిని పట్టుకుని వైకాపా నాయకులు దాడికి పాల్పడేలా చేశారని ఆరోపిస్తున్నారు. గాయపడిన కృష్ణమూర్తిని ఆసుపత్రికి తరలించారు.
తొలకరారా నాలుగు గంటలకు ఓటు ఎట్లా కంటే ఓటు నాలుగు గంటలకు తోలుకొని రా, మళ్ళీ ఆరు గంటలకు ఓటు వేయించి తోలుకొని ఇడిచొచ్చు అని ఆరు రోజులు తోలుకొని వచ్చినాం పాపను. వాడిని ఒకరిని అట్లా ఒంటరి చేసి కొడితే ఎట్లా సార్? ఓట్ల లిస్ట్ ఆరు రోజులు బాలింత ఆ పిల్లని తోలుకొని వచ్చన్నాడు వాడి ఇంటికి. వాడి ఇంటికి తోలుకొని వచ్చంటే ఓట్ల లిస్టు దానికి సిక్కించుకొని పోలీసు వాళ్ళు కానీ అనగొట్టి కొట్టే అవసరం ఏముంది సార్ మా వాని? ఒకవేళ ముందే చెప్పింటే వాడు ఉండునా పోవునా, మేము ఏడ్చుకుంటాం నిన్ను. ఆ పిల్లలు ఎవరు చూస్తారు ఇప్పుడు? వానికి ఏమన్నా అయితే ఎట్లా బతుకుతారు సార్? ఈడొకడే మాకు ఇద్దరు తమ్ముళ్ళకి కానీ ఈ పిల్లోడు ఒకడే. ఈయన చంపింటే ఎవరిని ఎవరి మీద వాడు మేము ఏడ్చాలా? ఐదు మంది ఆడపిల్లలు అంత అధ్వానంగా చేస్తున్నారు సార్. పోలీసు వాళ్ళు కానీ పట్టుకున్నారంట వాని. ఆ పోలీసు వాళ్ళు కానీ ఉండంట ఊర్లో, పోలీసు వాళ్ళు పట్టుకొనే కొట్టించినారంట సార్ అన్నీ. ఇంత అధ్వానంగా ఉంటే చూడండి సార్ ఎట్లా చేయాలి మా వాని. మొన్నటి వరకు హాస్పిటల్ ఉండొచ్చాను బత్తలపల్లిలో, ఓటుకు తోలుకొచ్చిన నిన్న నీళ్ళు పోసినాం ఐదు రోజులు, ఈ రోజు ఓటుకు తోలుకొచ్చినాడు పిల్లను. చూడు ఇంత పసిబిడ్డను వేసుకొని ఈ పిల్లోడు ఒకడే, ఐదు మంది ఆడపిల్లలకు కానీ మా తమ్ముళ్ళకి ఇద్దరు కానీ ఈడొకడే ఇంచే పట్టుకొని వచ్చానంట. ఎట్లా బతకాల సార్, ఎట్లా ఉండాలి వాళ్ళు?
ఇంకా ఉరుకుతూ వస్తున్నారు వాళ్ళే
నువ్వు ఉరుకుతా ఉరుకుతా వస్తున్నారంట, ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు కొట్టేకి.
వస్తున్నారు వస్తున్నారు.
డెబ్బై మందిలో ఒకడు ఉరుక్కుంటూ వచ్చన్నారంట కొట్టేకి వాని. ఇంకా ఒకరిని మించి ఒకరు కొట్టేకి, వాడిని కొట్టాలరా వాడిని కొట్టాలరా అనుకుంటా. వాడిని కొట్టితే ఎవరెవరు కొడతారు కొట్టమని సార్, మేము ఎట్లా బతకాలో తెలుస్తుంది. బాలింత కదా సార్ భయం.
లోపల ఉంటే సార్, నేను లోపల ఉంటే బయటకు వచ్చాక జరిగింది సార్.
ఓటర్ లిస్ట్ కాదానికి ఇంటికి పోతున్నాడు, బాలింత నాడ వదిలిపెట్టి పిల్లోని చేయి పట్టుకొని పోతున్నాడు. ఆడందరూ మాట్లాడుకొని రాయితేసినారు. రాయితేసేలకు పోలీసు అయిపోయి ఇట్లా పట్టుకున్నాడు. పట్టుకునేందుకు ఇంకా ఎవరు ఐదారు మంది పది మంది ఉన్నారు కొట్టిన వాళ్ళు. అది జరిగింది.